హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా రేపటి నుండి ఈ రైతులకు జిల్లాల వారీగా మొదటగా ఈ బ్యాంకు ఖాతాలకు జమ చేయబోతున్నారు. అలాగే ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. మొదటగా ఈ ప్రభుత్వంలో అయితే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం క్రిందటి ప్రభుత్వంలో రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే విడుదల చేశారు. కానీ ఇప్పుడు మాత్రం మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ పథకాన్ని అనేది కూడా రద్దు చేస్తూ అన్నదాత సుఖీభవ అనే పేరు మీద నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా ఇరవై వేల రూపాయల డబ్బులు అనేది కూడా నేరుగా రైతులు బ్యాంకు ఖాతాలకు జిల్లాల వారీగా రేపటి నుండి జమ చేస్తామని అయితే తెలిపారు. అలాగే పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ అనే పేరు పథకం మీద రైతుల ఖాతాలలో కూడా ఇరవై వేల రూపాయల డబ్బులు అనేది కూడా జూలై ఒకటో తారీఖు నుంచి నేరుగా రైతుల ఖాతాలలో జిల్లాల వారీగా జమ చేయబోతున్నారు. అలాగే మీ యొక్క పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అయితే చేసుకోవాలని అయితే మరొకసారి మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ఈ డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా మీ యొక్క పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ సీడింగ్ లింక్ అనేది కూడా ఉండాలి. నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి మీరు అక్కడ డీటెయిల్స్ అనేది కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేశారంటే మీకు పూర్తి వివరాలు కూడా అక్కడ కనిపిస్తాయి. అక్కడ మీరు ఆధార్ సీడింగ్ అనేది కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. లేదా మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలకే వెళ్ళారంటే మీ యొక్క పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ సీడింగ్ కూడా చేస్తారు. అన్నదాత సుఖీభవ పథకం పేరుతో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ చేయబోతుంది. వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.